అమ్మవారు లలితా సహస్రనామంలో షట్చక్రోపరి సంస్థిత అంటారు అమ్మవారిని. మనకి ఆరు చక్రాలు ఉంటాయి. ఆ యోగ సాధన వలన ఆరు చక్రాలని దాటుకుని మూలాధార చక్రం ఇక్కడ సహస్రారానికి చేరగలుగుతాం. అదే యోగా. తర్వాత ప్రతి చక్రానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటారు. మనము నాలెడ్జ్ పెంచుకుంటున్న కొద్దీ, మనం చేస్తున్న సాధన కొద్దీ ఆ చక్రాలు జాగృతం అవ్వడం, దాని ద్వారా మనం ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది. దీనివలన మనకి ఉండే నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు సర్వసాధారణం అయిపోయాయి. అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంది. అలాగే షుగర్, బీపీ ఇలాంటివి కంట్రోల్ అవుతాయి. ముఖ్యంగా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అరిషడ్ వర్గాలని కూడా కంట్రోల్ చేసుకునే శక్తి మనకి లభిస్తుంది.
మన యోగా గురించి మన చరణ్ గారు బాగా చెప్పారు. అందులో లలిత సహస్రనామానికి సంబంధించింది మన యోగా గురించి అంతా లలిత సహస్రనామంలో చాలా ఎక్కువ ఉంటుందండి. ప్రతి ఒక్క గ్రంథి గురించి కూడా వివరించబడుతుంది లలిత సహస్రంలో. ఎంత వయసు నుంచి ఎంత వయసు వాళ్ళైనా సరే చేయగలిగేది ఏదైనా ఉందంటే ఓన్లీ యోగా మాత్రమే. సో మనకి ఏంటంటే ఒక ఎక్సర్సైజ్ ఉందంటే కొద్ది వయసు ఉన్న పరిమితిగా ఉన్న వాళ్ళుగా చేయగలరు. అలాగే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్న వాళ్ళు చేయలేరు. సో యోగా అనేది ప్రతి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే క్యూర్ చేసుకునే అవకాశం ఎందులో ఉన్నా ఉంది అంటే అది యోగా మాత్రమే. మనం ఏమీ చేయలేకపోయినా కనీసం కూర్చొని ఒక మెడిటేషన్, ప్రాణాయామం చేసినా సరే మనకి అనేక రకాలైన వ్యాధుల నుంచి మనం బయటపడగలుగుతాం. ఓకే అండి, మనకి ఇలాంటి చక్కటి అవకాశం మన అచ్చంపేట గ్రామంలో ఉంది. దాన్ని మన గ్రామస్తులంతా కూడా కొద్దిగా వినియోగించుకుంటే కనుక మోడీ గారు కూడా యోగా గురించి ఒక యోగా డే అనేది ఒక రోజు మాత్రమే కాదు, ఒక నెల అంతా కూడా యోగోత్సవాల కింద ప్రారంభించడం జరిగింది మన మోడీ గారు. సో మనం కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని ఈ నెల మాత్రమే కాకుండా కంటిన్యూస్గా మ్యాక్సిమం మీకు ఎంత తెలిసిన వాళ్ళ మట్టుకి ఎంతైనా సరే మీరు అంతా కూడా చేయడం, వాళ్ళు కూడా చేయగలిగేలాగా ప్రోత్సహించడం చేస్తే కనుక మీరంతా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలుగుతారని కోరుకుంటున్నాను. Thank you అండి.
ఈ రోజున ఏదైతే కాకినాడ జిల్లా సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామంలో ఏదైతే ఆయుర్వేద హాస్పిటల్ ఉందో దానిపైన యోగా సెంటర్లో జగదాంబ గారు మరి ఈ రోజున ఇక్కడ యోగా టీచర్గా వచ్చి మా గ్రామస్తులందరికీ కూడా, యూత్కి అందరికీ కూడా మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మోడీ గారు ఎప్పుడైతే మన పదవిలోకి వచ్చారో ఆ రోజు నుంచి కూడా మరి ఈ రోజున జూన్ ట్వంటీ ఫస్ట్ మరి వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మూడు రోజులు వరుసగా చేయించడం జరుగుతుంది. మూడు రోజులే కాదు, మనిషి బ్రతికినంతకాలం యోగా చేయాలని చెప్పుకుంటూ మరి మన వారు అందరూ కూడా ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ప్రతి వారు కూడా పార్టిసిపేట్ చేసి అలా ఇంటి దగ్గర కూడా చేసుకుంటారనే ఉద్దేశంతో మోడీ గారు ఈ రోజున వైజాగ్ కూడా వచ్చి ఆయన మరి యోగా క్లాసుల్లో పాల్గొనడం జరిగింది. మరి ఆయన అంతలా అంటే ఆయన స్వార్థం కాదు, మన అందరి కోసం, మన ఆరోగ్యం కోసం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మరి ఏదైతే ఆయుష్ సంబంధించి మన ఆయుర్వేద హాస్పిటల్ ఉందో మరి వారు చాలా ఇంట్రెస్ట్గా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Thank you. ఈ రోజున అచ్చంపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం. Thank you.